హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి వికలాంగులకి ఈ డబ్బులు వాళ్ళ అకౌంట్లో ఎప్పుడు పడతాయని చాలామంది ఎదురు చూస్తున్న వారికి అయితే ఈరోజు గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా చేయూత అయితే పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు మనకైతే ఈ రోజున సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. అసలు డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే గతంలో హామీ ఇచ్చిన విధంగా వస్తుందా లేదా అనేది చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే మనకైతే అడగడం అయితే జరుగుతుందండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే కొత్తగా అప్లై చేసిన వాళ్ళకు కూడా డబ్బులు అయితే వస్తుందా లేదా అని మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే తప్పకుండా మన ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణలో వచ్చేసి అధికారంలో వచ్చిన తర్వాత ఎన్నో హామీలు అయితే ఇచ్చింది కదా అంతకుముందు ఎలక్షన్ ముందు. హామీ ప్రకారంగా రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేసి ఆసరా పెన్షన్కి ఏమైనా చేసిందంటే ఏ మాటకు చెప్పుకోవచ్చు అండి, ఒక్క రూపాయి కూడా మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే రాలేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సీఎంగా వచ్చేసి మనకి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏదైతే ప్రారంభించారో రెండు వేల రూపాయలు ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి వికలాంగులకి మూడు వేల రూపాయలు, అదే డబ్బులు అనేది దాదాపు ప్రభుత్వం మారినా డబ్బులు అయితే మార్పులు అయితే లేదని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అంటున్నారు. సో ఈ రోజుకైనా ఎట్టకేలకైనా సీతక్క గారు బయటకు వచ్చిన తర్వాత మనకైతే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న పథకాలు అయితే అమలు అయితే చేస్తున్నాం. సో ముందుగా చూసుకుంటే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేస్తున్న వారి ఖాతాలో అని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. గతంలో ఎలా డబ్బులు అయితే వచ్చిందో అలాగే డబ్బులు అయితే వస్తాయట. ముందుగా వచ్చేసి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు మనకి ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మనకి ఇరవై ఆరో తారీఖుకి ఇంకా ఎన్నో రోజుల్లో అయితే లేదు, సో దగ్గరలో అయితే ఉంది కాబట్టి ఒక వారం రోజుల్లో మనకి రావాల్సిన మొదటి బిల్లు అనుకోవచ్చు అండి, మొదటి సంబంధం మనకి పెన్షన్ అనుకోవచ్చు. సో మొదటిసారిగా వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మొదటిసారిగా ఈ డబ్బులు అయితే వస్తుంది కాబట్టి మనకైతే ఈ నెల ఇరవై ఆరో తారీఖు వరకు అయితే వేచి ఉండండి. వచ్చిన తర్వాత మాత్రం మీరైతే తప్పకుండా మన వీడియో కింద వచ్చి మీరైతే కామెంట్ అయితే చేయండి, ఎంతమందికి వచ్చిందో మనం కూడా తెలుసుకోవాలి కాబట్టి మీరైతే తప్పకుండా మన వీడియోస్ కింద వచ్చి కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కూడా వాళ్ళు వెరిఫై అయిపోతే మాత్రం వాళ్ళు కూడా నెక్స్ట్ మంత్ వచ్చే డబ్బులు అయితే అవకాశం అయితే ఉందండి. ఈ మంత్ వచ్చేసి పాత వాళ్ళకి మాత్రమే వస్తుందట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.